ఇప్పుడు నా దగ్గరికి ఇప్పుడు నువ్వు అడిగే ఒక ప్రశ్న కానీ రోజుకి ఒక్కళ్ళైనా వస్తారు ఏంటంటే అమ్మాయిలు ముఖ్యంగా ఈ టీనేజ్లో ఉన్న అమ్మాయిలు థర్టీ ఇయర్స్ అంటే బిళ్ళయ్యి డెలివరీ అయిన వాళ్ళు నా బ్రెస్ట్ శాగ్ అయింది తర్వాత అది లిఫ్టింగ్ చేయాలి అంటే ఎట్లా తర్వాత చిన్నగా ఉన్నాయి పెద్దగా ఇలా దాన్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చా లేకపోతే ఏదో వాళ్ళు చూస్తారు అనమాట ఒక అడ్వర్టైజ్మెంట్స్లో లేకపోతే ఎక్కడో ఒక మోడల్స్ను అట్లా హీరోయిన్స్ అట్లా చూసి నాకు కూడా అలా కావాలి అంటే ఎక్కువ కావాలి వాళ్ళకి అందరికీ అర్థం కాని విషయం ఏంటంటే ఈ బ్రెస్ట్ అనేది ఒక మజిల్ దీనికి బోన్ లేదు అంటే సపోర్ట్ లేదు అది మజిల్ అంతే ఆ కి సపోర్ట్ ఎక్కడ ఉంటుంది సపోర్ట్ లేదు అది ఇక్కడ ఈ చెస్ట్ క్యావిటీలో ఈ గ్లాండ్స్ కదా ఇవన్నీ మిల్క్ గ్లాండ్స్ అండ్ మజిల్ టిష్యూస్ ఉంటాయి అంతే ఇవి ఎంగగా ఉన్నప్పుడు ఎంగగా ఉన్నంత వరకు బాగానే ఉంటుంది ఎందుకంటే స్టిఫ్నెస్ ఉంటుంది స్కిన్ టైట్నింగ్ ఉంటుంది బాగానే ఉంటుంది కానీ డెలివరీ అయిన తర్వాత ఫీడ్ చేసే వాళ్ళకి ముఖ్యంగా ఫీడ్ చేసే వాళ్ళకి సాగ్ అవుతుంది కానీ ఒకవేళ వాళ్ళకి పిల్లలు లేకపోయినా పిల్లలకి పాలు ఇవ్వకపోయినా కూడా ఒక ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు వచ్చేసరికి ఖచ్చితంగా అది సాగ్ అవుతుంది ఇది ఇది సహజం ఇది ఇది న్యాచురల్ అనేది గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా ఎక్కువ ఉన్నా కూడా ప్రాబ్లమే చాలా మంది ఎక్కువ ఉంటే సర్జరీస్కి వెళ్లాల్సిన పరిస్థితి ఎందుకంటే వాళ్ళకి బ్యాక్ పెయిన్ థొరాసిక్ పెయిన్ నెక్ పెయిన్ వచ్చేస్తుంది వాళ్ళకి ఎందుకంటే తనకు సపోర్ట్ కావాలి చాలామంది ఏం చేస్తారు అని అంటే ముఖ్యంగా చిన్నగా ఉంది పెద్దగా చేసుకోవడానికి సర్జరీస్ సాగ్ అయిన దాన్ని లిఫ్ట్ చేసుకోవడానికి ఒక సర్జరీస్ తర్వాత సిలికాన్ ప్యాడ్స్ అంటే ఎక్కువ కనబడాలి అని కూడా సిలికాన్ ప్యాడ్స్ పెడతారు బ్యాగ్స్ ఉంటాయి అన్నమాట సిలికాన్ బ్యాగ్స్ ఆ సిలికాన్ బ్యాగ్స్ లోపల పెడతారు అన్నమాట అవి అవి అలానే ఉండిపోతాయి కదా లోపల సర్జరీ చేసిన తర్వాత దట్స్ అ ఫారిన్ బాడీ అదేమి నీ నీ సహజంగా వచ్చింది కాదు ఇది ఎప్పుడు నీకు బాడీ యాక్సెప్ట్ చేయదు బాడీకి కూడా ఒక మెమరీ ఉంటుంది ఇది బయట నుంచి వచ్చింది ఇది బయట నుంచి పెట్టిన పార్ట్ ఇది అనేది ఖచ్చితంగా దీనికి ఉంటుంది అన్నమాట ఎప్పటికైనా సరే దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువ ఉంటాయి సో మనం సిలికాన్ ప్యాడ్స్ లోపల అమర్చినందువల్ల షేప్ కోసం పెట్టినందువల్ల ఇది ఎప్పుడు ఫారిన్ బాడీ అనేది మన బాడీ మెమరీకి మన శరీరానికి ఒక జ్ఞాపక శక్తి ఉంటుంది దీన్ని యాక్సెప్ట్ చేయదు దీన్ని అలౌ చేయదు ఇది నువ్వు బయట నుంచి వచ్చావు అని తను ఎప్పుడూ బయట దానిలాగానే చూస్తూ ఉంటుంది అందుకే తొందరగా ఇన్ఫెక్షన్స్ రావడం ముఖ్యంగా క్యాన్సర్లోకి వెళ్ళడం ఇవి తర్వాత చాలా పెయిన్ఫుల్ కూడా అవి చాలా కేర్ఫుల్గా ఉండాలి మెయింటెనెన్స్ చేయాలి అంత ఈజీ ఏం కాదు అవి పెట్టేసుకుని మనం ఇష్టం వచ్చినట్టు ఉండడానికి ఉండదు జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి చాలా ఇష్యూస్ వస్తూ ఉంటాయి ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువగా పెరగడానికి కారణం ఏంటి అని అంటే ఇప్పుడు వాళ్ళు వేసుకునే బ్రాజ్ ఉన్నాయి చూడండి అవి అసలు మనకు అవసరం లేని బ్రాజ్ ఇవాళ మనం వేసుకుంటున్నాం ఎందుకు వేసుకుంటున్నారో అర్థం కాదు ప్యాడెడ్ బ్రాజ్ అని లిఫ్టింగ్ బ్రాజ్ అని చెప్పేసి సింథటిక్ మెటీరియల్ నైలాన్ పాలిస్టర్ మెటీరియల్తో తయారు చేసిన లోపల దుస్తులు మనం వేసుకోవడం వల్ల గాలి అనేది లోపలికి వెళ్లకుండా అలర్జీస్ వచ్చి ఇచ్చింగ్ వచ్చి పెయిన్ వచ్చి తర్వాత ఈ క్యాన్సర్లోకి వెదర్ అదే అదే మీరు ఎక్కడో చలి మైనస్ మైనస్ డిగ్రీస్లో ఉన్న ప్రాంతాల్లో ఖచ్చితంగా మీరు అట్లాంటి దుస్తులు వేసుకోవచ్చు ఏమీ నష్టం లేదు కానీ అదే ఇండియాలో మనం వేస్తే మన పరిస్థితి ఏంటి మనం అసలు సౌత్ లో వేస్తే సరే నార్త్లో కొంచెం వింటర్ ఇంకా చల్లగానే ఉంటుంది మన సౌత్లో ఆ ప్యాడ్ అండ్ బ్రాస్ వేసుకోవడం ఆ ప్యాటర్ బ్రాస్ వేసుకో ఇప్పుడు దొరకట్లేదు చూడండి బ్రాస్ కాటన్ కాటన్తో చేసినవి ఆ అన్నీ కూడా వెళ్ళండి నా అన్న సింథటిక్ స్వెట్ స్వెట్ అబ్జార్బర్ అంటాడు నాకు స్వెట్ ఒకటే అబ్జార్బ్ చేస్తే సరిపోతుందా స్వెట్ అబ్జార్బ్ చేస్తుందండి మెటీరియల్ అని చెప్తున్నారు ఎంత కష్టమైపోతుందంటే ఎవరు వాడట్లేదు అందుకే కంపెనీస్ కూడా ఎవరు తయారు చేయట్లేదు ఆ ఫ్యాన్సీ ఫ్యాన్సీ బ్రాస్ వేసుకుంటారు నేను ముందు కూడా చెప్పా ఈ బ్రాస్ పూర్తి కాటన్తో ఉండాలి కాటన్ మెటీరియల్ తో తయారై ఉండాలి కొద్దిగా ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంటో ఈ నైలాన్ అలాంటి మిక్స్ అయినా పర్వాలేదు కాబట్టి ఎయిటీ పర్సెంట్ అంతా కాటన్ ఏ ఉండదు కానీ ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ నైన్టీ పర్సెంట్ ఏమో నైలాన్ సింథటిక్ ఉంటే ఒక టెన్ పర్సెంట్ వన్ పర్సెంట్ కాటన్ ఉంటుంది దాన్ని దాన్నే కాటన్ ఉంటారు ఇవాళ జిమ్కి వెళ్ళేవాళ్ళు ఆ జిమ్లో వేసుకునే వాళ్ళ వాళ్ళ లెగ్గింగ్స్ వాళ్ళు వేసుకునే ఈ స్పోర్ట్స్ బ్రాస్ వాళ్ళు వేసుకునే టీ షర్ట్స్ ఈవెన్ మెన్ అండ్ విమెన్ వీటి వలన వాటి లోపల ఒక ఫంగల్ తయారయ్యి అది స్కిన్ ఇష్యూస్ వస్తాయి ఎంత సివియర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయో వాళ్ళకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి వాళ్ళకి బ్రీతింగ్ ఇష్యూస్ వస్తున్నాయి అలెర్జీస్ వస్తున్నాయి వాళ్ళకి అవి తగ్గాలంటే ఎంత కష్టమో ఎందుకంటే గా జిమ్ లో ఉన్నంత ఎక్కడ ఉంటది ఎందుకంటే అందరు స్వెట్ కారుతూ ఉంటది ఆ మిల్స్ మీద మనం జిమ్ మీద ఎందుకంటే గా ఉండవు కదా మెషిన్స్ లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు క్లీన్ చేస్తారు కానీ ఎన్నిసార్లు క్లీన్ చేస్తారు ఎప్పుడో వస్తారు మార్నింగ్ క్లీన్ చేసుకుంటారు లేకపోతే ఈవినింగ్ క్లీన్ చేయాలి కానీ ఈ లోపల ఎంతమంది వాడతారు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కొంతమందికి అసలు ఎందుకు సైన్ కొంతమంది ఎందుకు మైగ్రైన్ వస్తుంది ఎందుకు స్కిన్ ప్రాబ్లం వస్తున్నాయి ఎందుకు అలర్జీస్ వస్తున్నాయి అనేది అర్థం కావట్లేదు ఎక్కువ జిమ్కి వెళ్ళే వాళ్ళు మేము అదే అడుగుతాం వాళ్ళు ఖచ్చితంగా కాటన్ బట్టలే వేసుకోవాలి అవి చూడడానికి బాగుంటాయి టైట్గా ఫిట్గా ట్రాన్స్పరెంట్గా అంత చాలా కాన్ఫిడెంట్ మాకు బట్టలు వేసుకుంటే చాలా కాన్ఫిడెంట్ గా ఎందుకు కాన్ఫిడెన్స్ నీకు సుఖం లేని బట్టల్లో నీకు కాన్ఫిడెన్స్ ఎక్కడ వస్తుంది ఇది వేసుకుంటే నీ హెల్త్ పాడైపోతుంది నీకు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి వస్తుంది నీకు క్యాన్సర్ వస్తే క్యాన్సర్ నువ్వు ఇదిలానే వాడితే నీకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది అన్నప్పుడు నువ్వు అది మానేస్తావా లేదా నాకు కాన్ఫిడెన్స్ ఉంది నాకు ఇవి వేసుకుంటే నాకు ఫుల్ ఎంజాయ్ చేస్తాను ఐఎమ్ టీనేజర్ ఐఎమ్ ఫిట్ అని చెప్పేసి నువ్వు ఆ వేసుకొని తిరుగుతావా సో లోతులు ఎప్పుడు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఈ సర్జరీస్ ఎవరు చేయించుకోవాలి నిజంగా వాళ్ళకి అవసరం అది చేయకపోతే చాలా కష్టం అది అలా వాళ్ళు చేయించుకోవాలి ఎందుకంటే ఒక గ్లామర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి అది ఇంపార్టెంట్ వాళ్ళు చేయించుకుంటారు ఏదో పులుని చూసి నక్కను వాతలు పెట్టుకుందని వాళ్ళు ఏదో అవసరమై చేయించుకుని పాపం వాళ్ళు ఏదో వాళ్ళ తిప్పలు వాళ్ళు పడుతుంటే నీకేం పని మధ్యలో ఈ వాళ్ళ ఎలా అయిపోయిందంటే ఈ మనకి ఇవి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఒక సెలబ్రిటీ ప్రతి ఒక్కళ్ళు ఒక యూట్యూబర్ చేశాక ఎవరికి వాళ్ళే ఒక స్వేచ్ఛ ఉంది కదా మనం వీడియోస్ పెట్టడానికి ఈ దీంతో ఈ పెట్టడం పెట్టి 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 ఇది ఒక జబ్బులాగా అందరికి అంటుకుపోయింది వాళ్ళు వేసుకున్నారు వాళ్ళ వీడియో నేను కూడా వేసుకోవాలి నేను కూడా అలా ఉండాలి నేను కూడా ఇలా చేయాలి మళ్ళీ అవేవో వీడియోస్ అవేవో మళ్ళీ వాళ్ళ షాపింగ్ టూర్స్ ఇవి ఎందుకు చేస్తున్నారు ఎవరికి మంచి ఆర్పనీ అది మీరు మంచి చేస్తున్నారు మీరు ఏదో అవసరం అయ్యింది మీ ప్రోగ్రామ్స్కో లేకపోతే మీ టీవీ సీరియల్స్కో లేకపోతే మీ యాక్టింగ్ చేయడానికి అవసరం మీరు వేసుకున్నారు అవి తీసుకొచ్చి ఈ నార్మల్గా ఉండే ఇంట్లో ఉండే మహిళలు అవి చూసి చూసి వీళ్ళు వేసుకుంది తల్లులు కూడా పిల్లలకి పాలిస్తున్న పరిస్థితి ఎక్కడా కనపడట్లేదు మ్యామ్ సో ఈ ఈ అందానికి ఇంపార్టెన్స్ ఇచ్చి అందానికి ఇంపార్టెన్స్ తర్వాత వర్క్ ఆగిపోతుంది అని చెప్పి తర్వాత వాళ్ళకు ఒక ఫీలింగ్ అన్న సాగ్ అయిపోతుంది నేను చెప్తున్నా నువ్వు పిల్లకి పాలు ఇవ్వకపోయినా కూడా నీకు ఒక వయసు వచ్చేసరికి అది సాగ్ అవుతుంది అది సహజం అది నువ్వు యాక్సెప్ట్ చేయాలి ముఖ్యంగా మగవాళ్ళు ఈ ఇది ఈ విషయంలో మాత్రం ఆడవాళ్ళని టార్చర్ పెడతారు నా దగ్గర ఎంత మంది వచ్చి మాట్లాడి ఏడుస్తారు మొన్న నిన్న నిన్న వచ్చింది ఒక అమ్మాయి వాళ్ళ హస్బెండ్ నీది మొత్తం సాగ్ అయిపోయింది కాబట్టి నాకు నిన్ను నాకు నీతో ఉండడం నాకు ఇష్టం లేదు నువ్వు నాకు డివోర్స్ ఇచ్చేసే నువ్వే నాకు ఇచ్చేసే నేను నీకు ఇవ్వను అని చెప్పేసి ఆమెని టార్చర్ పెడుతున్నాడు ఆమె ఏం చేయాలో యూట్యూబ్లో చూసి అవి చూసి ఇవి చూసి ఈ ప్యాక్లు ఆ ప్యాక్లో అన్ని ట్రీట్మెంట్స్ తీసుకుంది అది నువ్వు మెంటల్గా దాన్ని సర్జరీ చేయించుకోవాలి అంతే కదా ఇంక వేరే పరిష్కారం లేదు సర్జరీకే వెళ్ళాలి మరి నువ్వు సర్జరీ చేయించవచ్చుగా వైఫ్ వైఫ్కి ఒకవేళ నీకు అంత ఇది అన్నప్పుడు నువ్వు నీకు అంత కావాలనుకున్నప్పుడు సర్జరీ చేయించుకోవాలి ఇంకొకటి ఈ లో ఈ ఇవి పిక్చర్స్ చూస్తారు వాళ్ళ న్యూడ్ పిక్చర్స్ లేకపోతే ఎక్స్పోజింగ్ అవి చూస్తారు అవన్నీ ఆర్టిఫిషియల్ అని వీళ్ళు తెలుసుకోవాలి ఈ అవి నాచురల్ గా కాదు అవన్నీ ఆర్టిఫిషియల్ అది ఫోటోలో గ్రాఫిక్స్ అవ్వచ్చు లేకపోతే వాళ్ళు అన్ నేచురల్ గా తెచ్చుకున్నాయి అవ్వచ్చు అవి నువ్వు తీసుకొచ్చి ఒక నార్మల్ గా ఉన్న ఒక అమ్మాయిని నువ్వు ఇలా ఉండాలి అని అంటే ఎలా ఉంటుంది దీంతో ఎంతో మెంటల్ టార్చర్ అనుభవించి ఇలా మా ఆయన కనపడాలి లేకపోతే ఇవి అని చెప్పి వీళ్ళు ఎన్నో రకరకాల ప్రకటనలు రకరకాల సినిమాలు రకరకాల అందానికి సంబంధించి అడ్వర్టైజ్మెంట్స్ అమ్మతనానికి నిజంగా అసలు అర్థం లేకుండా పోయింది దీన్ని పిల్లలు ఎలా అయిపోయారంటే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నా నాకు మనవరాలు ఉన్నా నేను ఇంకా ఇంకానే ఉండాలి ఎంత ఉంది అంటే వాళ్ళకి వాళ్ళ మైండ్ లో నువ్వు నానమ్మ అమ్మమ్మ అని పిలవకూడదు వాళ్ళని పేరు పెట్టి పిలు లేదంటే ఆంటీ అని పిలువు కానీ నువ్వు అమ్మమ్మ నానమ్మ అని పిలవద్దు మచ్ అంటే అది నచ్చదు అంటే వాళ్ళకి అది ఎందుకు నచ్చదు అని అంటే వాళ్ళు ఫీల్ అవుతారన్నమాట వాళ్ళ అమ్మమ్మ అనగానే అమ్మో నేను ముసలిదాన్ని అయిపోయినా నేను పెద్దదాన్ని అయిపోయినా అని చెప్పి అమ్మమ్మ ఏముంటది ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు పంతొమ్మిది ఏళ్ళు పిల్లలకు పెళ్ళిళ్ళు చేసేస్తే వాళ్ళకి వీళ్ళకి పెద్ద వైస్ డిఫరెన్స్ ఉంటదండి పిల్లలకి వాళ్ళకి తర్వాత ఆ పిల్లలు పుట్టేస్తే వీళ్ళు ఇంకా ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫిఫ్టీలో రాకుండానే వీళ్ళు అమ్మమ్మలో నాయనమ్మలు అయిపోతారు కదా ఏంటి దాంట్లో దాంట్లో సో రకరకాల క్రీమ్స్ ఇందులో మళ్ళీ లిఫ్టింగ్ క్రీమ్స్ అని చెప్పేసి లిఫ్టింగ్ ప్యాక్స్ అని చెప్పేసి అవి ఇష్టం వచ్చినట్టు వాడతారు సో నేను ఏం చెప్తున్నానంటే మీకు అర్థం కావాల్సింది ఏంటంటే అది ఒక మజిల్ దానికి ఎటువంటి సపోర్టు లేదు అది ఒక బోన్ సపోర్ట్ ఉంటే పని బోన్ పట్టుకుని ఉంటుంది ఇట్లా గట్టిగా అది కిందకే వస్తుంది ఎందుకంటే నువ్వు వెయిట్ పుట్ అని అయ్యావంటే కిందకి వస్తుంది నువ్వు వెయిట్ లాస్ అయ్యావంటే కిందకే వస్తుంది ఒక్కొక్కసారి పెరుగుతారు ఒక్కొక్కసారి తగ్గుతూ ఉంటారు అప్పుడు కూడా అది కొంచెం సాగ్ అవుతుంది కాబట్టి మీరు ఏదైనా షేప్ అంటే ఏదైనా సపోర్టింగ్ బ్రాస్ అట్లాంటివి వాడాలే తప్ప వాటికి సర్జరీస్కి వెళ్ళడం అనేది తప్పు ముఖ్యంగా ఈ విషయంలో మాత్రం మగవాళ్ళు మారాలి ఇది న్యాచురల్ అనేది వాళ్ళకి అర్థం కావాలి ఈ అన్ థింగ్స్ అన్ని వీళ్ళు చూసి అవన్నీ ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్న ఈ ఆడవాళ్ళ మీద ముఖ్యంగా ఈ మహిళల మీద వేధిస్తూ ఉంటారు వీళ్ళకి అదే మైండ్లో పడిపోతూ ఉంటుంది అన్నమాట ఎవరో ఒక హీరోయిన్ చూసి ఆ హీరోయిన్ లాగా నువ్వు ఉండాలి నువ్వు అలానే ఉండాలి ఆ ఉంది కాబట్టి నువ్వు అలానే ఉండాలి నాకు అలా ఉంటే ఇష్టం ఈ ప్రపంచమే అయితే అలా అది వాళ్ళ ఆలోచన విధాలు నీకు తెలీదా నువ్వు అది చూసినప్పుడు అది అన్యాచురల్ అని అది అలా ఉండకూడదు అని నువ్వు ఇంటికి వచ్చి నువ్వు అలానే ఉండాలి అని అంటే ఒక అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుని ఎలా వీలవుతుంది చాలా మంది చాలా మంది వాళ్ళ సర్జరీస్కి ఎందుకు వెళ్తున్నారు తెలుసా మీకు ఇది ఆడవాళ్ళు అందంగా ఉండాలని కాదు ఈ మగవాళ్ళు పెట్టే టార్చర్ చూసి ఇది మనకు వద్దు అని చెప్పేసి వీళ్ళు సర్జరీస్కి వెళ్తున్నారు ఇది మనకు వద్దు అని చెప్పేసి వెళ్తున్నారు ఆడవాళ్ళు అనేస్తున్నారు ఇప్పుడు ఇవి సర్జరీ చేయించుకుంది అని విమర్శలు చేస్తున్నారు అసలు వాళ్ళు కనుక వీళ్ళని ఇలా చూడకపోతే వీళ్ళు అసలు అవి పట్టించుకొని లేరు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు దిస్ ఇస్ మై బాడీ అని చెప్పి మనం యాక్సెప్ట్ చేయాలి అది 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 అన్యాచురల్ అనేది వాళ్ళకు కూడా అర్థం కావాలి ఆ ఫోటోలు తీసుకొచ్చి నువ్వు ఇలా ఉండాలి ఇలా అవ్వాలి అని అంటే ఎలా అవుతారు ఎవరు బాడీ స్ట్రక్చర్ వాళ్ళది ఎవరి షేప్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది అలానే ఉండాలి అంటే కాదు అలా వాళ్ళు ఉన్నారు అని అంటే వాళ్ళ లైఫే అది వాళ్ళ జీవితమే దాని మీద పెట్టి బతుకుతున్నారు కాబట్టి వాళ్ళు అలా ఉన్నారు కానీ నీ జీవితం అలా కాదు కదా ఎస్ ఖచ్చితంగా అతను లేచిన నుంచి ఎన్నో రెస్పాన్సిబిలిటీస్ ఎన్నో బాధ్యతలు ఉంటాయి మనకి ఇవన్నీ ఇలా ఉండాలంటే ఎలా కుదురుతుంది నువ్వు ఆరోగ్యంగా ఉండాలి అది చాలా ఇంపార్టెంట్ హెల్దీగా ఉండడం అనేది ఇంపార్టెంట్ ఎస్ ఖచ్చితంగా మేడం చాలా చక్కగా చెప్పారు సో ఇది ఇది ఏంటంటే ఇది ప్రపంచం మొత్తం అదొక అదొక బిజినెస్ లాగా జరుగుతుందనే చెప్పుకోవాలి రకరకాల వాణిజ్య ప్రకటనలు కావచ్చు రకరకాల సినిమాలు కావచ్చు ఏదైనా కానీ అందం చుట్టూనే తిరుగుతూ ఉంది అలా కాదు స్త్రీ అంటే స్త్రీని గౌరవించాలి సో న్యాచురల్గా ఉండే వాళ్ళని వాళ్ళ వాళ్ళని వాళ్ళలాగా ఉండనివ్వాలి ఇది సమాజంలో మార్పు అయితే రావాలి వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అంటే నిజంగా ఎంత ప్రెషర్ పడుతున్నారో అర్థమవుతుంది సో ఇలాంటి రకరకాల సర్జరీలకు వెళ్ళడము దాన్ని దాని దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఎదుర్కోవాల్సిన పరిస్థితి బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువగా ఉంది అంటే ఎన్నో రకాల క్రీమ్స్ వాడుతూ ఉంటారు ఎన్నో రకాల డియోడరెంట్స్ వాడుతూ ఉంటారు ఎన్నో రకాల ఇంప్లాంటేషన్స్ చేయించుకుంటూ ఉంటారు సర్జరీస్కి వెళ్తూ ఉంటారు వాటి వల్ల కూడా వస్తుంది సో తల్లులు పిల్లలకి పాలు ఇవ్వకపోయినా ఈ బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందని చెప్తూ ఉన్నారు ఇవన్నీ కూడా స్త్రీని గౌరవించాలి మ్యామ్ ఆమె స్పేస్ ఆమెకి ఇవ్వాలి సో అప్పుడే ఇలాంటివి రాకుండా ఉంటాయి చాలా చక్కగా చెప్పారు మీరైతే ధన్యవాదాలు